నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పరవాడ మండల కేంద్రంలో అంగన్వాడీలు నాలుగో రోజు సమ్మె నిర్వహిస్తున్నారు. శుక్రవారం పరవాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద టెంటు వేసి ధర్నా సమ్మె కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా సమ్మెను ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ అంగన్వాడీలకు కనీస వేతనాన్ని 26,000 చెల్లించాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని డిమాండ్ చేశారు. మినీ సెంటర్లను మెయిన్ సెంట్రల్గా మార్చాలని, మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఐసీడీఎస్కు బడ్జెట్ పెంచాలని, ప్రమోషన్ల నిబంధనలను రూపొందించాలని, ప్రమోషన్ వయసు 50 సంవత్సరాలు పెంచాలని, సర్వీసులో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, బీమా ఇవ్వాలని అన్నారు. గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలన్నారు. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలన్నారు. 2017 నుండి టీఏ బిల్లులు ఇతరులు వెంటనే ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పి మాణిక్యం, అంగన్వాడీ యూనియన్ నాయకులు దేవి, రమణి, అమ్మాజీ, కృష్ణవేణి, అక్కలమ్మ పాల్గొన్నారు. అనంతరం వాళ్ళు డిమాండ్లతో కూడిన మెమోరండాన్ని డిప్యూటీ తహసీల్దార్ శాంతి భూషణ్ కి అందజేశారు.
ఉద్యోగ బీమా ఇవ్వాలి. అంగన్వాడీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.